ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఖచ్చితంగా జరగబోయే సంఘటనలు ఇవే. అయితే బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఏం జరగబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు మనం ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో చూడబోతున్నాం, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. బ్రహ్మంగారు భవిష్యత్తును ముందుగానే ఊహించి చెప్పారు అన్న విషయం మనందరికీ తెలుసు. ఆయన రచించిన కాలజ్ఞానంలోని అంశాలు ఇప్పటికీ చాలా నిజమవుతున్నాయి. అవి మనందరినీ ఎంతగానో ఆశ్చర్యపరుస్తున్నాయి. ఎందుకంటే వేల సంవత్సరాల క్రితమే బ్రహ్మంగారు చెప్పిన అంశాలు ఈ సమయంలో మనం మన కళ్లారా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మన యొక్క జీవితంలో, ఈ యొక్క ప్రపంచంలో ఏ వింత జరిగినా కానీ దానికి బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని ముడిపెట్టడం చాలాసార్లు మనం వింటూనే ఉన్నాం. ఇప్పటివరకు కాలజ్ఞానంలో పొందుపరిచినటువంటి అంశాలు మన నిజ జీవితంలో ఎన్నో జరిగాయి. ఎలాంటి ఉత్పాతాలు జరిగినా, ఎలాంటి ఇబ్బందులు ఏర్పడినా, ఎలాంటి వ్యాధులు ప్రబలినా, ఏం జరిగినా సరే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో దానికి సంబంధించి ఏదో ఒక అంశం ఉండటం మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పటివరకు అనేక అంశాలు జరిగాయి. కాలజ్ఞానం అంటే మనందరికీ తెలుసు, భవిష్యత్తులో జరగబోయే అంశాలను ముందుగానే ఊహించి చెప్పటం. అయితే ఆయన కాలజ్ఞానంలో చెప్పిన విషయాలు నిజంగానే జరుగుతున్నాయా అంటే ఖచ్చితంగా జరుగుతున్నాయి. దీనికి సంబంధించి మనకు చాలా ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల క్రితమే బ్రహ్మంగారు ఊహించి చెప్పిన విషయాలు ఈ యొక్క సమయంలో జరగటం అంటే అప్పుడు ఆనవాళ్లు కూడా లేని పరిస్థితులను ఊహించి బ్రహ్మంగారు తన యొక్క కాలజ్ఞానంలో వివరించటం జరిగింది. బ్రహ్మంగారు కాలజ్ఞానాన్ని తాళపత్రాల గ్రంథాలలో రాశారు. భవిష్యత్తులో జరిగే అన్ని విషయాలను ఆయన పొందుపర్చారు. ఆయన ఒకేసారి ఈ కాలజ్ఞానాన్ని రాయలేదు, అనేక విడతలుగా రాశారు అని చరిత్ర చెబుతుంది. ఆయన తన కాలజ్ఞానంలో కాశీలోని దేవాలయం నలభై ఎనిమిది రోజుల పాటు మూతపడుతుందని రాశారు. ఆయన చెప్పినట్లుగానే పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో దేవాలయాన్ని నలభై ఎనిమిది రోజుల పాటు మూతపడేలా చేశారు. ముఖ్యంగా గంగానదికి ఆ సమయంలో భారీ వరదలు వచ్చాయి. అలా వరద రావటం వల్ల కలరా వ్యాధి వచ్చింది. దీని కారణంగా ఆ వ్యాధి మరొకరికి ప్రబలించకుండా ఉండటానికి నలభై ఎనిమిది రోజులు దేవాలయాన్ని మూసివేశారు. అలాగే కాలజ్ఞానంలో బ్రహ్మంగారు రాచరిక వ్యవస్థ కనుమరుగవుతుందని కూడా చెప్పారు. ఇప్పుడు చూస్తే మన దేశంలో రాచరికం ఎక్కడా కూడా కనిపించటం లేదు.
ఒక అమ్మ దేశాన్ని శాసిస్తుందని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. ఇందిరాగాంధీ మన దేశాన్ని ప్రధానమంత్రిగా కొన్ని సంవత్సరాల పాటు పరిపాలించారు. ఈ అంశాన్ని ఆయన కాలజ్ఞానంలో ముందుగానే రాయటం జరిగింది. ఇది చాలా ఆశ్చర్యకరంగా కూడా మనకు అనిపిస్తుంది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఒకప్పుడు చూస్తే అగ్రహారాలు కొన్ని ఎకరాల విస్తీర్ణంలో ఉండేవి. కానీ ఇప్పటి ప్రజలకు అగ్రహారాల గురించి కొంచెం కూడా అవగాహన లేదు. అలాగే చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయని, జనసంఖ్య విపరీతంగా పెరుగుతుందని, ఎవరు ఎన్ని యంత్రాలు కనిపెట్టినా కాని చావు పుట్టుకల యొక్క మర్మాన్ని కూడా కనిపెట్టలేరని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. ఈ విధంగానే ఎన్నో రకాల యంత్రాలు రావటం మనం చూశాం, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. కానీ చావు పుట్టుకలకు సంబంధించి ఎటువంటి యంత్రాలను మనిషి కనిపెట్టలేకపోతున్నాడు. అలాగే నీటితో దీపాలు వెలిగిస్తారని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అదేవిధంగా ఇప్పుడు మనం వినియోగిస్తున్న విద్యుత్ కూడా నీటితో తయారవుతుందనే విషయం మనందరికీ తెలుసు. ఇప్పుడు నీటితో తయారు చేసిన కరెంటునే మనం వాడుతున్నాం. దీన్ని ముందుగానే బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అలాగే కపట యోగులు దేశంలో పెరిగిపోతారని కూడా బ్రహ్మంగారు చెప్పారు. అలాగే వేశ్యల వల్ల జనాలు భయంకరమైన రోగాల బారిన పడతారని కూడా చెప్పారు. ఈ విధంగానే వావి వరుసలు మర్చిపోయి చాలామంది లైంగిక సంబంధాలు పెట్టుకుని ముఖ్యంగా వేశ్యల వలలో పడి అనేక రకాల రోగాలను కూడా కొని తెచ్చుకుంటున్నారు. ఐదు వేల ఏళ్ల తర్వాత గంగానది కనిపించదని, చెన్నకేశవస్వామి మహిమలు నాశనమవుతాయని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అలాగే కృష్ణానదిలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారి యొక్క కళ్లు పోతాయని కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉంది. వేప చెట్టు నుండి అమృతం కారుతుందని కూడా చెప్పారు. కరోనా లాంటి వ్యాధి గురించి కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. కోరంగి అనే వ్యాధి తూర్పు దేశం నుంచి వ్యాపించి జనాలు కోళ్లవలే తూగి చచ్చిపోతారని చెప్పారు. ముఖ్యంగా కరోనా వ్యాధి ప్రపంచాన్ని ఎంత అతలాకుతలం చేసిందో మనందరం మన కళ్లతోనే చూశాం. ఇటువంటి వ్యాధి గురించి బ్రహ్మంగారు ఎన్నో వేల సంవత్సరాల క్రితం తన యొక్క కాలజ్ఞానంలో వివరించటమనేది చాలా ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ప్రకృతి ప్రకోపానికి మనుష్యులు, మానవజాతి నశించిపోతారని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో జపాన్లో ఇరవై ఏడు చోట్ల భూకంపం వచ్చింది. అలాగే జనాలలో పాపం పెరుగుతుందని కూడా చెప్పారు. వావి వరసలు మర్చిపోతారని కూడా చెప్పారు. ఒకరిని మరొకరు చంపుకుంటారని కూడా చెప్పారు. అంటే ఈ విధంగా మనం ఈ సమయంలో వావి వరసలు మర్చిపోయి జనాలు ఒకరినొకరు చంపుకునే పరిస్థితులను కూడా చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కొన్ని విధ్వంసాలు జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మనుషులు ఒకరినొకరు చంపుకునే పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆడవారు ఆడవారిని, మగవారు మగవారిని పెళ్లి చేసుకునే పరిస్థితులు కూడా వస్తాయి. ఈ విధంగా ఎన్నో రకాల అంశాల గురించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించడం జరిగింది. దీనికి సంబంధించి ఎన్నో సాక్ష్యాలను కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోతాయని, ప్రజలు అంటే సామాన్య మానవులు బంగారం పిసరంత బంగారం కూడా కొనుక్కోలేని పరిస్థితులు వస్తాయని తన కాలజ్ఞానంలో వివరించడం జరిగింది. ఈ విధంగా బ్రహ్మంగారు ఎన్నో రకాల విషయాల గురించి ముందుగానే ఊహించి తన కాలజ్ఞానంలో రాశారు. అలాగే తెరమీది బొమ్మలు రాజులుగా మారుతారని కూడా తన కాలజ్ఞానంలో వివరించారు. అదేవిధంగా తెరమీద ఉన్న బొమ్మలు అంటే సినిమా రంగంలోని వారు రాజకీయ నాయకులుగా మారిన సందర్భాలు మనం చాలా మట్టుకు చూశాం. ఈ విధంగా బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కూడా అనేక ఉత్పాదనలు, భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాలకు గురయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనేక రకాల వైరస్లతో ప్రజలు ఇబ్బంది పడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ప్రకృతి వైపరీత్యాలకు తోడుగా ప్రజల్లో పాపాలు కూడా పెరిగిపోతాయి. వావి వరసలు మర్చిపోతారు. అలాగే లైంగిక సంబంధాల కారణంగా ఒకరిని ఒకరు చంపుకునే పరిస్థితులు వస్తాయి. రక్త సంబంధీకుల మధ్య పగలు ప్రతీకారాలు పెరుగుతాయి. ఈ విధంగా కుటుంబాలు చిన్నాభిన్నమయ్యే పరిస్థితి కూడా వస్తుంది. పైర్లు సరిగ్గా పండవు. పాడి పశువులు పాలు సరిగ్గా ఇవ్వకపోవటం వల్ల కరువు బాగా పెరుగుతుంది. తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో కరువులు బాగా ఉండేవి. కానీ ఇప్పుడు రాయలసీమలో కూడా కరువు పెరిగిపోయి రైతులు కూడా తమ వ్యవసాయాన్ని వదిలి వేరే ఊర్లకు పనుల కోసం వెళ్లిపోతున్నారు. అలాగే కోస్తా ఆంధ్రాలో కూడా నీటి సమస్య ఏర్పడి పంటలు కూడా సరిగ్గా పండటం లేదు. భవిష్యత్తులో కరువు ఇంకా ఘోరంగా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. రాజులు తమ ధర్మాన్ని మర్చిపోతారు. విలాసాలు విందుల్లో మునిగి తేలుతూ ఉంటారు. ధర్మభ్రష్టులవుతారు. ఇక్కడ రాజులు అంటే పాలకులు, రాజకీయ నాయకులు, ఈ విధంగా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ధర్మభ్రష్టులయ్యే పరిస్థితులు మనకు ఈ సమయంలో కనిపిస్తున్నాయి. ఇక ముందు ఇటువంటి అవకాశాలు మరెన్నో పెరిగే పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ విధంగా ఎన్నో రకాల విషయాల గురించి ఊహించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించటం అనేది మనకి ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. అయితే బ్రహ్మంగారు చెప్పిందాన్ని బట్టి అంటే బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసిన విధంగా ఎన్నో అంశాలు, ఎన్నో విషయాలు జరిగాయి. మరెన్నో విషయాలు ఇక ముందు కూడా జరగబోయే సూచనలు కూడా మనకు కనిపిస్తున్నాయి. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో కాలజ్ఞానం ప్రకారం ఎటువంటి సంఘటనలు జరుగుతాయి అనే వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.